హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి చూసారా కనకాంబరాలు ఎంత బాగా పూస్తున్నాయో. ఇదిగోండి, ఇవన్నీ హార్వెస్ట్ చేద్దామండి. ఇదిగోండి, కనకాంబరాలు మాత్రం బాగా పూస్తున్నాయండి. మనకి ఎండాకాలం కూడాను మనకి మూడు వస్తున్నాయి ట్రిప్కి కనకాంబరాలు. చూడండి, నీ షేడ్ కింద పెట్టాను అన్నమాట. ఇదిగోండి, ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి, ఇక్కడ ఉన్నాయి చూసారా ఎంత బాగా వస్తున్నాయి. ఇదిగోండి, పూస్తున్నాయి బాగా. అన్నీ పలిపోయినాయి, కొయ్యకపోతే రాలిపోతాయండి. మనం ఎప్పుడు పూసినాయి అప్పుడు కోసేసుకోవాలి, వేస్ట్గా రాలిపోతాయి అన్నమాట. మళ్ళీ పువ్వులు కూడా రావడానికి అవకాశం ఉండదు కొయ్యకపోతే. మనం కోస్తూ ఉంటేనే మళ్ళీ పువ్వులు వస్తాయి, పూస్తాయి ఎక్కువ. ఎప్పటికప్పుడు పూసినవి కోసేసుకోవాలండి. ఇవ్వండి, చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. ఇదిగోండి, ఇక్కడ ఉన్నాయి చూడండి. కొమ్మల దగ్గర కనిపించట్లేదు, రాలిపోతున్నాయండి కొయ్యకపోతే పువ్వులు. కింద ఉన్నాయండి, కింద కొమ్మలు ఇగో చూడండి కనిపిస్తున్నాయా. ఇగోండి, మనకి కింద కొమ్మల్లో కూడా ఉన్నాయి, లేవనుకున్నాను. ఇగోండి, అడుక్కెళ్ళిపోయినాయి అంట. ఇగోండి, చూసారా కనకాంబరాలు ఎన్ని వచ్చినాయో మనకి. కనకాంబరాలు హార్వెస్ట్ చేసాను చూసారు కదండి. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.